ఈరోజు వీడియోలో స్టీల్ బౌల్స్లో కప్ కేక్స్ని ఈజీ మెథడ్లో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఏ విధంగా చేయాలో చూసేద్దాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, దీనివల్ల మాకు కూడా బూస్టప్గా ఉంటుందండి. వీడియోలో కొన్ని టిప్స్తో సహా చెప్పానండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా లోతు ఎక్కువగా ఉన్న అందంగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోండి. నేను ఇక్కడ కుక్కర్ని పెట్టుకొని వేడి చేసుకున్నాను. ఒక 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1 కప్పు మైదా పిండిని వేసుకోండి. అలాగే 1 స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోండి, హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. వేసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోండి, కుకింగ్ ఆయిల్ వేసుకోండి. తర్వాత షుగర్ పౌడర్ని వేసుకోండి, అంటే షుగర్ని తీసుకొని దాన్ని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఒక ముప్పావు కప్పు వరకు వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ పాలను తీసుకొని వేసుకుని మొత్తం అంతా కూడా ఇలా ఒక బీటర్ తీసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఉండలు లేకుండా మొత్తం కూడా కలుపుకోండి. కొద్ది కొద్దిగా పాలను తీసుకొని వేసుకుంటూ మొత్తం పిండి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకొని ఆ తర్వాత ఇలాంటి గెరిట్ను ఒకదాన్ని తీసుకుని దాంతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్తో మొత్తం పిండి అంతా కూడా కలుపుకోవాలండి. చూసారు కదా, ఒకే సైడ్కి ఇలా తిప్పుకుంటూ మొత్తం పిండి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వెనిగర్ని కూడా 1 స్పూన్ వేసుకోండి. అలాగే వెనీలా ఎసెన్స్ని 1 స్పూన్ వేసుకొని మొత్తం కూడా మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఎంత బాగా మనం ఎంతసేపు కలుపుకుంటే మన కేక్ అనేది అంత ఫ్లఫీగా చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఇప్పుడు అలా సపరేట్గా పెట్టుకునేసి ఇప్పుడు మనం స్టీల్ బౌల్స్ తీసుకుందాము. వీటికి ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా కానీ అప్లై చేసుకుని ఆ తర్వాత పొడి పిండిని దాని మీద చల్లుకుంటే మనకి కప్ కేక్స్ రెడీ అయిన తర్వాత మనం తీసేటప్పుడు ఈజీగా ఆ కప్స్లో నుంచి ఈజీగా మన కేక్ అనేది సపరేట్ అవుతుంది. అందుకని ఇలా ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. చేసుకుని తర్వాత పొడి పిండిని చల్లుకొని ఆ తర్వాత ఇందులోకి మనం ఆ పిండిని వేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ పిండిని ఇందులోకి వేసుకోండి. మొత్తం ఫుల్గా కవర్ చేయకూడదండి, హాఫ్ వరకు మాత్రమే మనం ఆ కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. అలా వేసుకుని మొత్తం అన్నింటిని కూడా ఒకసారి ట్యాప్ చేసుకోండి. అలా చేసుకుంటే మనకి మొత్తం ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే కూడా అన్నీ కూడా ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు దీనిపైన నేను ఇక్కడ చాకో చిప్స్ వేసుకుంటున్నానండి. చాకో చిప్స్ అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదా, అందుకే పైన అలా చాకో చిప్స్ వేస్తున్నాను. వేసుకొని మరోసారి ట్యాప్ చేసుకొని తర్వాత వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్నాం కదండి, ఆ బౌల్లోకి పెట్టుకోవాలి. పెట్టుకొని దానిపైన మూత పెట్టేసి మరొక 20 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఎంతో ఫ్లఫీగా ఉండే స్టీల్ బౌల్స్లో కప్ కేక్స్ రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ మెథడ్లో ట్రై చేయండి. మనం ఇంట్లో చేసిన ఫస్ట్ టైం చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. 20 నిమిషాల తర్వాత ఇలా చెక్ చేసుకోండి. మనకి పిండి అనేది అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు, బేక్ అయిపోయినట్టు. అప్పుడు చల్లారిన తర్వాత వీటిని ఇప్పుడు సపరేట్ చేసుకుందాము. మనం ఆల్రెడీ కింద గ్రీస్ చేసుకున్నాం కదండి, కాబట్టి మనకి కప్ కేక్స్ అనేది ఈజీగానే బౌల్లో నుంచి సపరేట్ అయిపోతాయి. ఒక్కసారి అలా తీయంగానే వచ్చేస్తాయండి. చూసారు కదా ఎంత సింపుల్గా కప్ కేక్స్ రెడీ చేసాము. ఒకసారి ఈ మెథడ్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.